Welcome to Star nine News.
Star nine news channel calendar ఆవిష్కరణ చేసి డి హీరేహాళ్ మండలంలో ఉపాధ్యాయులు మాట్లాడుతూ స్టార్ నైన్ న్యూస్ ఛానల్ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండి ప్రజల సమస్యలు నిజాయితీగా నిర్భయంగా ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని స్టార్ నైన్ న్యూస్ ఛానల్కి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంలో L Srinath, H M A Ayyanna, S G T B Vannurappa, S G T K Gangadhara, S G T G Pampavathi, S G T K Lokesh, P C chairman పాల్గొన్నారు.
సమస్యలను ఏవే సమస్యలను పరిష్కరించి ఒక ముందుకు సాగాలని మన ఉపాధ్యాయ బంధు ఉపాధ్యాయ మిత్రులందరూ ఈరోజు కోరుతున్నాము. ధన్యవాదములు.
తరపున డి హీరేహాళ్ మండల ఉపాధ్యాయుల తరపున స్టార్ టీవీ నైన్ న్యూస్కు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ జరిపినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
డీరాల్ మండల ఉపాధ్యాయుల తరపున స్టార్ నైన్ న్యూస్ ఛానల్కు స్వాగతం మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముందుగా ఈరోజు మన ఉపాధ్యాయుల తరపున డి హీరేహాళ్ మండల ఉపాధ్యాయుల తరపున స్టార్ నైన్ న్యూస్ ఛానల్ వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
చెప్పు చెప్పు.
ఈరోజు స్టార్ నైన్ ఛానల్ వారు మమ్మల్ని ఉపాధ్యాయులందరినీ ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు పిలవడం చాలా మాకు మంచి విషయంగా ఉంది.
అటు సార్ అది పేచే.
ఈ ఛానల్ వారు మన మండలంలోని మరియు మన అనంతపురం జిల్లాలోని అనేక సమస్యల గురించి వాళ్ళు నిష్క నిష్క నిష్కల మనసుతో సమస్యలను ఏవే సమస్యలను పరిష్కరించి ఒక ముందుకు సాగాలని మన ఉపాధ్యాయ బంధు ఉపాధ్యాయ మిత్రులందరూ.